హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఎలాంటి మసాలాలు వాడకుండా వెజిటబుల్ బిర్యానీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇక్కడ నేను వెజిటబుల్ బిర్యానీ కోసం బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బియ్యాన్నైనా తీసుకోవచ్చు. తీసుకున్న బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను బియ్యాన్ని నానబెట్టుకోవడం లేదండి, 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ వెజిటబుల్ బిర్యానీలోకి వాడుకునే మసాలా దినుసుల్ని చూపిస్తాను రండి. 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, లవంగాలు, యాలకులు, ఒక కప్పు ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక కప్పు టమోటా ముక్కల్ని కూడా తీసుకోండి. నేను ఇక్కడ మీకు ఈజీగా అర్థం అవ్వాలని వెజిటబుల్స్ని ముందుగానే కట్ చేసి పెట్టి చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. అందులో సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం చూపిస్తున్న మసాలా దినుసుల్ని అందులో వేసుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అందులో వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా అందులో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమోటాల్ని ఈ విధంగా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు, బీన్స్, క్యారెట్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే బఠానీ, క్యాప్సికమ్, మీకు నచ్చిన వెజిటబుల్స్ని ఇందులో వేసుకోవచ్చు. వీటిని 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి బియ్యానికి 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే బియ్యం క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ మామూలు బియ్యం తీసుకుంటే ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని నీళ్లు తెల్లే వరకు ఉడికించుకోవాలి. వాటర్ ఈ విధంగా తెల్లుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చివర్లో వేసుకుంటున్నానండి. ఇలా చివర్లో వేసుకోవటం వల్ల వెజిటబుల్ బిర్యానీ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నేను బియ్యాన్ని నానబెట్టుకోలేదండి, కడిగి పక్కన పెట్టేసుకున్నాను అంతే. బియ్యం వేసుకుని అంతా ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ధనియా జీరా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి.
మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే లేదు. ధనియా జీరా పొడిని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనం వేసుకున్న వెజిటబుల్స్ ఒకే చోట ఉండిపోకుండా రైస్ మొత్తంలో స్ప్రెడ్ అయిపోతాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా పొడి పొడిగా అంతా ఉడికిపోయి ఉంటుందండి. ఈ వెజిటబుల్ బిర్యానీలోకి ఎలాంటి కర్రీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా రైతాతో పెట్టి చూడండి, లేదంటే ఓన్లీ వెజిటబుల్ బిర్యానీ మాత్రమే పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి.